హలో దోస్తులు, నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? ఈ నడుమ నాలుగైదు రోజుల బట్టి అయితే ఎడతెరపు లేని వానలు అయితే కొడుతున్నాయి. ఇక ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది కదా అని మా కుటుంబం అందరం కలిసి అయితే ఓ నిర్ణయానికి వచ్చినాం. ఇక ఎటన్నా తిరగబోదామని గెస్ చేసి ఇక ఎటు పోతే మంచిగా ఉంటుందని ఒక వాటర్ ఫాల్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. వాటర్ ఫాల్స్కి అయితే పోతున్నాం. ఇప్పుడు అందరం రెడీ అయ్యి ఇక ట్రావెలర్ అయితే ఎక్కినాం. ఎందుకంటే ఈ ట్రావెలర్ మాదే కనుక అప్పటిదప్పుడే ఇంట్లో సామాన్ అంతా చదురుకొని సిలిండర్ బిలిండర్ అన్ని పెట్టుకొని ఇక ట్రావెలర్ అయితే ఎక్కినాం. ఇంతకు మీకు అసలు ముచ్చట చెప్పలేగా, ఈ వాటర్ ఫాల్స్ పోతున్నాం అని చెప్పినా కానీ ఈ అడ్రస్ ఎక్కడో చెప్పలే కదా. komaram bheem asipabad జిల్లాలోని తిర్యాని మండలం మరిడి మందారి అనే ఒక విలేజ్లో గుట్టల మధ్యలో ఉంది. గుట్టలకి వెళ్ళి నడుచుకుంటూ పోవాలి. రోడ్డు మాత్రం అస్సలు బాగాలేదు. వాటర్ ఫాల్స్ అయితే ఎక్సలెంట్గా ఉంది చూడటానికి. జగిత్యాల జిల్లా ధర్మపురి నుంచి అంటే మా విలేజ్ నుంచి అయితే నూట పది నుంచి నూట పదిహేను కిలోమీటర్ల మధ్య దూరం అయితే ఉంది. అంత దూరం ఉన్న మేము పోవడానికి కారణం ఏంటంటే ఇంతకు ముందు పోయిన వాళ్ళు అయితే మాకు మంచిగా ఉందని చెప్పారు. అక్కడ లొకేషన్ అయితే చాలా మంచిగా ఉంది, ఒకసారి పోయి చూడొచ్చు, చూడటానికి మంచిగా ఉంటుంది. అక్కడ ఏమైనా వంట చేసుకొని తినొచ్చు, అన్నీ మంచిగా ఉంటాయి ఫెసిలిటీస్ అని చెప్పారు. చెప్పిన తర్వాత మేమైతే రెడీ అయినాం. ఇక లక్షెట్టిపేట నుంచి వెళ్ళి మంచిర్యాల, మంచిర్యాల నుంచి వెళ్ళి బెల్లంపల్లి, బెల్లంపల్లి నుంచి మందమర్రి, మందమర్రి నుంచి వెళ్ళి ఇట్లా ఒక విలేజ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ నుంచి లెఫ్ట్కి పోతే తిర్యాని పోయే ఒక వే వస్తుంది. మంచిర్యాల నుంచి బెల్లంపల్లి మందమర్రి దాకా రోడ్డు మంచిగా ఉంది. తర్వాత రోడ్ అయితే మొత్తం జంగల్లోకి వెళ్ళి గలీజ్ గలీజ్ ఉంది. పోయేటోళ్ళు అయితే కొంచెం చూసుకొని పోర్రి. ఈ రోడ్ అయితే Mancherial Nagpur highway, national highway super ఉంది రోడ్ అయితే. ఇక్కడ లారీలలో కనిపిస్తుంది కదా కట్టె, ఈ కట్టె అంతా కాగజ్నగర్ పేపర్ మిల్లుకి అయితే పోతుంది పేపర్ తయారవడానికి. ఈ నేషనల్ హైవేలోనే ఒక బంక్లో అయితే ఆగినాం. ఇక్కడ డీజిల్ కొట్టిస్తున్నాం బండ్లే, ఎందుకంటే మళ్ళా ముందట అంతా జంగల్ ఉంటుంది కనుక డీజిల్ దొరుకుతుందో దొరకదో, బంకులు ఉంటాయో ఉండయో అని ఇక్కడనే డీజిల్ కొట్టిపిస్తాం. ఇది ఏ విలేజో తెలియదు, తాండూరు అని అయితే ఉంది. ఇదే లాస్ట్ సిటీ అట. ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరిగితే మొత్తం ఫారెస్టే ఉంటుందట. అందుకనే ఇక్కడ వంట కోసం సామాన్ తీసుకుపోదామని సూపర్ మార్కెట్కి అయితే పోతున్నాం. ఇక్కడ ఇక బిర్యానీ చేసుకుందాం, వెజ్ బిర్యానీ అని ఇక రైస్ అయితే తీసుకున్నాం. ఇంకా వంటకు సామాన్కు మొత్తం సరిపోయే సరుకులు అయితే తీసుకున్నాం. తీసుకొని ఇక బండ్లే ఎక్కినాం. ఇక మా పిల్లలకైతే ఇక తినటానికి లెక్కలేనన్ని తీసుకున్నారు. మురుకులు, బిస్కెట్లు, పాపడాలని లెక్కలేని ఐటమ్స్ ఆ సంచిలో సగం అవే తీసుకున్నారు తినటానికి. ఎందుకంటే ఇంటికాడ ఏం తినరాలే, పొద్దున పొద్దున బయలుదేరినాం కనుక ఇంటికాడ ఏం తినలే, ఓన్లీ చాయ్ తాగచ్చిర్రు. అందుకనే వీళ్ళు తినటానికే ఎక్కువ ఐటమ్స్ తీసుకున్నారు. ఇక వీళ్ళైతే సంబరం కొద్ది తింటుర్రు చూడుర్రి. అందులో మేము కూడా తిన్నాం సగం.
ఇక బండి కొంచెం ముందడికి పోయి మళ్ళా ఆగినాం. మళ్ళా ఇక్కడ ఒక రెండు డజన్ల అరటి పండ్లు తీసుకున్నా. మళ్ళీ కూరగాయలు, పచ్చిమిరపకాయలు, అన్ని వంట సామాన్లు అన్నీ తీసుకున్నాం. బండి పక్క కాపి. ఇక ఇక్కడ నుంచి అయితే ఏ విలేజ్ అలగదట, మొత్తం చిన్న చిన్న విలేజ్లే ఉంటాయట. ఇక గుట్టల మధ్యలో నుంచి ఇట్లా పోవాలి, ఫారెస్ట్ మధ్యలో నుంచి వెళ్ళి జంగల్ మొత్తం జంగలే ఉన్నది. రోడ్డు కూడా అంత బాగాలేదు. ఇక్కడ నుంచి మొత్తం ఖరాబ్ ఖరాబ్ రోడ్ ఉంది, కచ్చర పడైంది. ఒక బండి వస్తే ఒక బండి మొత్తం రోడ్ దిగాల్సిందే. ఆ రోడ్ దిగుదామన్నా ఎటు ఒర్రెనే పడైంది, అటు ఇటు. రోడ్ చూడుర్రి ఎంత గలీజ్ ఉందో ఈ గుట్టలల్లా. బండి ఎక్కుడే గగనం అంటే గుట్ట మీదికెళ్ళి కూడా రోడ్ మంచిగా లేదు, అక్కడక్కడ పొక్కలు ఉన్నాయి. ఇంకా ముందటికి పోయిన కొద్దీ ఇంకా గలీజ్ ఉంది మొత్తం రోడ్ అంతా. చుట్టూ ఫారెస్ట్ అయితే చూడటానికి ఎంత అందంగా కనబడుతుంది అంటే పచ్చదనంతో మస్తు ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ నుంచి తిర్యాని ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ఉందట. మళ్ళా ఇరవై ఐదు కిలోమీటర్లు దాటిన తర్వాత మేము పోయే డెస్టినేషన్ అయితే ఇంకో ఇరవై కిలోమీటర్ల దూరం ఉంది. అంటే మొత్తం ఒక నలభై నుంచి నలభై ఐదు కిలోమీటర్లు ఇదే కచరా రోడ్లో పోవాలి. అంటే రోడ్ అంతా గలీజ్ ఉంది. మీకు చూడటానికి నేను అక్కడక్కడ వీడియో మంచిగున్న రోడ్డు మాత్రమే తీసిన. ఇక మొత్తం ఒక్కొక్క కాడ అయితే మట్టితోనే ఉంది. ఒక పది పదిహేను కిలోమీటర్లు వచ్చినాక ఇక్కడ ఒక గుడి కూడా కనిపించింది చూడు రోడ్డు మీద. జంగలి ఫారెస్ట్ అయితే ఎంత మంచిగా ఉంది చూడటానికి, ఎంత పచ్చగా ఉంది, మస్తు అనిపించింది. దిగి ఫోటోలు కూడా దిగినాం. ఇక్కడ కొద్దిసేపు ఆగినాం. ఇక్కడ ఒక నర్సరీ కూడా ఉంది చూడుర్రి. విలేజ్లు ఎట్లా ఉన్నాయో మొత్తం గుడిసెలు, ఇట్లా తడకల గుడిసెలు, రేకుల షెడ్లతోని ఇట్లా ఉన్నాయి. అక్కడ ఒక బంగ్లా, ఇక్కడ ఒక బంగ్లా ఉన్నాయి. మళ్ళా మధ్యలో ఒక పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల రోడ్డు, డబల్ రోడ్ ఉంది, మంచి రోడ్ ఉంది. వాటర్ ఫాల్స్ గేట్ కాడికైతే వచ్చినాం. ఇక్కడ నుంచి వెళ్ళి గ్రామ పంచాయతీ వాళ్ళు ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే పెట్టిర్రు. ఇక్కడ నుంచి సాయంత్రం నాలుగు అవుతుంది. ఇక వాటర్ ఫాల్స్ కలవ వేయం, క్లోజింగ్ టైం అని వాళ్ళైతే గేట్ వేసిర్రు. ఒక ఇరవై ముప్పై నిమిషాలు మమ్మల్ని సతాయించుకొని ఇక రిక్వెస్ట్ చేసిన తర్వాత ఒక నూట పది కిలోమీటర్ల దూరం నుంచి వచ్చినాం, జగిత్యాల జిల్లా నుంచి వచ్చినాం అన్న తర్వాత ఒక పది ఇరవై నిమిషాలు సతాయించుకున్న తర్వాత మాకు టికెట్ తీసుకొని ఇక మళ్ళీ మమ్మల్ని లోపలికి పంపించారు. వాళ్ళకి తెలుగు చక్కగా వత్తలేదు, మాకు వాళ్ళ భాష వత్తలేదు, వాళ్ళు గోండు జాతికి చెందిన వాళ్ళు. ఇక ఎట్లయితేంది గింత దూరం వచ్చినాం కదా అని ఇక డబ్బులు కట్టి లోపలికైతే పోయినాం. వాటర్ ఫాల్స్ అయితే చూడటానికి మంచిగా ఉంది. ఇక మేము పోయిన టైంకే వాళ్ళు ఒక పోలీస్ ఫ్యామిలీ తోటి వచ్చిర్రు. పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు ఫ్యామిలీ తోటి వచ్చుడుతోటి ఇక మమ్మల్ని కొద్దిసేపు అలౌ చేయలే. అప్పటికే చీకటి చీకటి అవుతుంది, కొంచెం వర్షం పడే సూచనలు ఉన్నాయి, వర్షం పడుతుంది. ఇక మేమైతే వాళ్ళు వెళ్ళిపోయేదాకా అక్కడనే వెయిట్ చేసి వాళ్ళు వెళ్ళిపోయినాక లోపలికి దిగి మస్తు ఎంజాయ్ అయితే చేసినాం. ఒక అర్ధ గంట సేపు నలభై నిమిషాలు మమ్మల్ని అయితే అక్కడ ఉండనిచ్చిర్రు. అక్కడ మొత్తం సెక్యూరిటీ పోలీసులు మస్తు మంది ఉన్నారు.
ఇక అందరినీ ఎల్లగొట్టిర్రు ఐదు కాగానే. ఐదు అయినాకనే ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండనీయలేదు. ఫైవ్ ఓ క్లాక్ అందరిని పంపించేసిర్రు. ఇక మేమైతే అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత బండి దగ్గర ఇక అరటి పళ్ళు తీసుకుని, అప్పుడు తీసుకున్నాం కదా ఆ అరటి పండ్లు అంతే అందరం తిన్నాం. మా లెక్క జగిత్యాల జిల్లా నుంచి వెళ్ళి వేరే వేరే జిల్లాల నుంచి వచ్చేటోళ్ళు అయితే అస్సలు రాకుర్రు ఇక్కడికి. ఎందుకంటే నూట పది నూట పదిహేను కిలోమీటర్ల దూరం ఉంది, రోడ్డు మంచిగా లేదు, ఇక్కడ వాటర్ ఫాల్స్ ఫెసిలిటీస్ మంచిగా లేవు, ఏం మంచిగా లేవు. మనం ఇంత ఖర్చు పెట్టుకొని ఇక్కడికి వస్తే వాళ్ళ రిసీవ్నెస్ మంచిగా లేదు, ఏది మంచిగా లేదు. ఇంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటే మన దగ్గరనే మంచి మంచి వాటర్ ఫాల్స్ కానీ మంచి మంచి ఎంజాయ్మెంట్ కానీ దొరుకుతుంది. మేమైతే అసలు ఏం ఎంజాయ్ చేయలేదు. ఒక వాటర్ ఫాల్స్ మట్టుకు కొంచెం ఓకే, ఇక మిగతాదంతా ఏం బాగా మంచిగా లేదు. కానీ ఇక్కడ భూముల రేట్లు అడిగినాం మధ్యలో, భూముల రేట్లు అయితే ఇరవై వేల నుంచి ముప్పై వేలకే ఎకరం ఉందట. ఇక అక్కడ ఎక్కడ వంట చేసుకోరాదు. రిటర్న్లో మేము మందమర్రి బెల్లంపల్లి మధ్యలో ఒక టోల్ గేట్ దగ్గర ఇదంతా పార్కింగ్ ప్లేస్ ఉంది. ఈ టోల్ గేట్ దగ్గర అయితే వంట చేసుకోవడానికి అయితే ఆగినాం. ఇక్కడ మేము ఇక మేము తెచ్చుకున్న సామాన్లతోనైతే వెజ్ బిర్యానీ అయితే వండుకున్నాం. వెజ్ బిర్యానీ వండుకొని తిని మంచిగా కూర్చొని ఎంజాయ్ చేసి, అక్కడికంటే వాటర్ ఫాల్స్ కంటే ఇక్కడనే మస్తు ఎంజాయ్ అనిపించింది మాకు. ఎందుకంటే నైట్ పూట రోడ్డు హైవే మీద పోతున్న వెహికల్స్ని చూసుకుంటా వంట చేసుకొని ఇక వెజ్ బిర్యానీ చేసుకొని అందరం కలిసి కూర్చొని తిని మస్తు ఎంజాయ్ చేసినాం. ఇక్కడనే మంచిగా అనిపించింది. ఆ వాటర్ ఫాల్స్ పోయి అంత దూరం అదంతా స్ట్రగుల్ అయ్యే కంటే ఇక్కడనైతే నాకు మస్తు మంచిగా అనిపించింది. ఫ్యామిలీ అందరం ఇట్లా కూర్చొని అయితే మంచిగా బిర్యానీ తిన్నాం, ఫుల్ ఎంజాయ్మెంట్ అనిపించింది. ఇక అందరం తిన్న తర్వాత ఎక్కడ బోళ్ళు అక్కడ చదివిన తర్వాత నేనైతే అట్లా విశాలంగా తిరిగేద్దామని అయితే ఈ పార్కింగ్ ఏరియా మొత్తం వీడియో తీద్దామని అయితే తిరిగిన. సేమ్ మాకు ఎట్లా ఖత్తర్లో ఎట్లుందో పార్కింగ్ ఏరియా ఇక్కడ కూడా నేషనల్ హైవే పక్క పొంట అట్లనే ఉంది. నాకైతే ఇక్కడ ఉన్న గంట రెండు గంటలు ఖత్తర్లో ఉన్న ఫీలింగే కలిగింది, సూపర్ ఉంది.